మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకుంటారు? మేమైతే మోస్ట్ ఆఫ్ the time రాగి జావనే ప్రిఫర్ చేస్తామండి. అది ప్లెయిన్గా కాకుండా కొంచెం ఫ్లేవర్ఫుల్గా రావడానికి నేను కొన్ని కొన్ని యాడ్ చేస్తానండి. ఇవి యాడ్ చేయడం వల్ల స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది, కొంచెం ప్రోటీన్ కూడా అందినట్లు అవుతుంది. ఓవర్ నైట్ నానబెట్టుకున్న కొమ్ము శనగలు, పల్లీల్లో కొంచెం స్వీట్ కార్న్ కూడా చేర్చి ఉడికించి పెట్టుకుంటాము. నెక్స్ట్ రాగి జావను కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుని, అలాగే జీలకర్రను కూడా ఎప్పటికప్పుడు వేగించి రెడీ చేసి పెట్టుకుంటానండి పొడి చేసుకొని. అలాగే అల్లం తురుమును, నిమ్మరసాన్ని కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్స్ వస్తాయండి. ఇవి ఇలా రెడీ చేసుకొని జావలో వేసి కలుపుకుంటాను కొంచెం మజ్జిగతో పాటు. ఇలా చేస్తే జావ అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు దీన్ని. అప్పుడప్పుడు శనగలు, పల్లీలు లేనప్పుడు ఓట్స్ కూడా యాడ్ చేసుకుంటానండి. ఓట్స్ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. అలాగే జొన్న జావ చేసుకున్నా ఇవన్నీ యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. వీటి బెనిఫిట్స్ మీకు చెప్పక్కర్లేదు కదా. ఇందులో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి కదా, కాల్షియం, ఐరన్, ఫైబర్. ఇందులో కొమ్ము శనగలు, పల్లీలు వేసుకుంటున్నాం కదా, కొంచెం ప్రోటీన్ కూడా అందుతుంది. మీకు ఫ్లేవర్కి ఫ్లేవరు, న్యూట్రిషన్ కూడా ఉంటుంది. రోజు ప్లెయిన్గా తాగడం వల్ల బోర్ కొట్టకుండా కూడా ఉంటుంది.